Welcome to Mahesh Kasa channel. A P ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్లకు డిఏ మరియు డిఆర్ వచ్చేసింది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్లకు డిఏ మరియు డిఆర్ వచ్చేసింది. దానికి సంబంధించిన కింద ఒక స్క్రిప్ట్ ఇచ్చాను చూడండి. అంటే ఏపీ గవర్నమెంటు ఈ నెల జీతాల బిల్లు అప్లోడ్ చేసుకోవడానికి సైట్ ఓపెన్ అయ్యింది. దాంట్లో బిల్ అప్లోడ్ చేసుకోవడానికి D A two point seven three percent increase అయినట్టు మనకు ఈ బిల్లో చూపిస్తూ ఉంది. చూడండి, new D A two point seven three percent inserted in the software అని మనకి సైట్లో చూపి చూపిస్తుంది. ఈ నెల జీతం two point seven three percent D A అమలు జీఓఎంఎస్ నెంబర్ అరవై మూడు. ఇదే విధంగా పెన్షన్లకు డిఆర్ జీఓఎంఎస్ నెంబర్ అరవై ఏడు ప్రకారం two point seven three D R ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు నుండి ఇవ్వడం జరిగింది. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు నుండి అమల్లోకి వచ్చే డిఏ పెంపుతో కరువు భత్యం ఇరవై పాయింట్ రెండు పర్సెంట్ నుండి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు పర్సెంట్కి చేరింది. ఈ మంజూరైన డిఏ మరియు డిఆర్ అలవెన్స్ జూలై రెండు వేల ఇరవై మూడు జీతంతో పాటు ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో చెల్లింపబడుతుంది. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై మూడు వరకు డిఆర్ఎస్ అలవెన్స్ చెల్లింపు ఖాతాపై బకాయిలు జమ చేయబడతాయి. అవి ఏ విధంగా అంటే సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు మరియు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నెలకు మూడు సమాన వాయిదాల్లో పిఎఫ్ ఉద్యోగులకు జనరల్ ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలో, అదేవిధంగా సిపిఎస్ ఉద్యోగులకు నైంటీ పర్సెంట్ క్యాష్ రూపంలో చెల్లిస్తారు. డిఏ మరియు డిఆర్ ఎంత పెరిగిందో చిన్న ఎగ్జాంపుల్ రూపంలో ఇస్తున్నాను friends. Basic pay into two point seven three పర్సెంట్ని మనము మల్టిఫై చేస్తే మనకు ఎంత డిఏ పెరిగిందో తెలుస్తుంది. నేను కొన్ని బేసిక్ పే ప్రకారం కొన్ని ఇస్తున్నాను చూడండి. పదివేలు బేసిక్ పే ఉన్న వాళ్ళకి రెండు వందల డెబ్బై మూడు రూపాయలు పెరుగుతుంది. పదిహేను వేలకి నాలుగు వందల పది రూపాయలు, ఇరవై వేలు ఉన్న వారికి ఐదు వందల నలభై ఆరు రూపాయలు, ఇరవై ఐదు వేలకి ఆరు వందల ఎనభై మూడు రూపాయలు, ముప్పై వేలకి ఎనిమిది వందల ఇరవై రూపాయలు, ముప్పై ఐదు వేలు బేసిక్ పే వారికి తొమ్మిది వందల యాభై ఆరు రూపాయలు, నలభై వేలు బేసిక్ పే ఉన్నవారికి వెయ్యి తొంభై రెండు రూపాయలు, నలభై ఐదు వేలు బేసిక్ పే ఉన్న వాళ్ళకి పన్నెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు, యాభై వేలు బేసిక్ పే ఉన్న వాళ్ళకి పదమూడు వందల అరవై ఐదు రూపాయలు, యాభై ఐదు వేలు బేసిక్ పే ఉన్న వాళ్ళకి పదిహేను వందల రెండు రూపాయలు, అరవై వేలు బేసిక్ పే వాళ్ళకి పదహారు వందల ముప్పై ఎనిమిది రూపాయలు, అరవై ఐదు వేలు బేసిక్ పే ఉన్న వాళ్ళకి పదిహేడు వందల డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై వేలు బేసిక్ పే ఉన్న వాళ్ళకి పంతొమ్మిది వందల పదకొండు రూపాయలు, డెబ్బై ఐదు వేలు బేసిక్ పే వాళ్ళకి రెండు వేల నలభై ఎనిమిది రూపాయలు రూపంలో పెరుగుతాయి. ఇదే విధంగా మీ బేసిక్ పే అని టూ పాయింట్ సెవెన్ త్రీతో మల్టిఫై చేస్తే మీకు ఎంత పెరిగిందో క్లియర్గా వస్తుంది. నేను మామూలుగా పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఈ విధంగా బేసిక్ పే వేసి మీకు చూపించాను. మన బేసిక్ పే ప్రకారం మనం వేసుకొని చూసుకోవచ్చు. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. Thank you sir.